అందరికీ నమస్తే అండి. Welcome to E News Telugu. Andhra Pradesh ప్రభుత్వం కొత్తగా ప్రారంభించిన తల్లికి వందనం పథకం ఎలిజిబుల్ లిస్ట్, ఇనెలిజిబుల్ లిస్ట్ అయితే రావడం జరిగిందండి. ఈ పథకంకి మీరు అర్హులైతే మీకు ఎంత నగదు వస్తుంది, అలాగే ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వస్తుందా, అనర్హులైతే మీరు ఏ కారణం చేత అనర్హులు అనేది మీరే మీ మొబైల్లో చాలా సింపుల్గా ఎలా చెక్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో తెలియజేస్తానండి. సో ఈ వీడియో ఎక్కడా మిస్ కాకుండా చివరి వరకు చూడగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ పర్టికులర్గా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ముందుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వాట్సాప్ గవర్నెన్స్లో భాగంగా మన మిత్ర పేరుతో అధికారిక వాట్సాప్ నెంబర్ని అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. WhatsApp number 9552300009. ఈ వాట్సాప్ నెంబర్ ద్వారా మీ మొబైల్లోనే చాలా సింపుల్గా తల్లికి వందనం పథకం యొక్క స్టేటస్ ఎలా చెక్ చేసుకోవచ్చు అనేది ఇప్పుడు చూద్దామండి. ఈ స్టేటస్ని మీరు చెక్ చేసుకోవడం కోసం ముందుగా ఈ నెంబర్ని మీ మొబైల్లో సేవ్ చేసుకోవాలి. నేనైతే ఇప్పుడు ఈ నెంబర్ని నా మొబైల్లో సేవ్ చేసుకున్నాను. సో ఇప్పుడు నా మొబైల్లో వాట్సాప్ని ఓపెన్ చేస్తున్నా. చూడండి, ఈ నెంబర్ని ఏపీ గవర్నమెంట్ వాట్సాప్ అని సేవ్ చేసుకున్నాను. దీనిపై ఒకసారి క్లిక్ చేసుకొని కొంచెం కిందకి స్క్రోల్ చేస్తున్నాను. చూడండి, 9552300009 ఇది ప్రభుత్వం అధికారికంగా అందుబాటులోకి తీసుకువచ్చిన వాట్సాప్ నెంబర్ అండి. ఈ నెంబర్ని మీ మొబైల్లో సేవ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మెసేజ్ అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేసుకొని జస్ట్ హాయ్ అని టైప్ చేసి సెండ్ చేయాలి. హాయ్ అని మీరు టైప్ చేసి సెండ్ చేసిన తర్వాత మీకు రిప్లైగా మన మిత్ర వాట్సాప్ గవర్నెన్స్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పౌర సహాయ సేవ మన మిత్రకు స్వాగతం అని ఈ విధంగా మెసేజ్ అయితే రావడం జరుగుతుంది. మీరు ఇక్కడ తెలుగులో కావచ్చు లేదా ఇంగ్లీష్లో కావచ్చు, ఏ లాంగ్వేజ్ కావాలి అంటే ఆ లాంగ్వేజ్లో చెక్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు మనకి తెలుగు లాంగ్వేజ్లో రిప్లై అయితే రావడం జరిగింది. ఒకవేళ మీకు ఇంగ్లీష్ లాంగ్వేజ్లో మీరు చెక్ చేసుకోవాలి అనుకోండి, అప్పుడు ఇక్కడ EN అని టైప్ చేసి సెండ్ చేశారు అంటే మీకు రిప్లైగా ఇంగ్లీష్ లాంగ్వేజ్ అయితే రావడం జరుగుతుంది. సో ఇలా రిప్లై మెసేజ్ వచ్చిన తర్వాత ఇక్కడ సేవను ఎంచుకోండి అనే ఆప్షన్ ఉంది కదండి, ఈ ఆప్షన్ పై ఒకసారి ట్యాప్ చేయాలి. ట్యాప్ చేసిన తరువాత దయచేసి ఒక సేవను ఎంచుకోండి అని ఈ విధంగా రావడం జరుగుతుంది. ఇక్కడ ట్యాప్ చేశారు అంటే మీకు ఇక్కడ కొన్ని రకాల సేవలు అంటే వాట్సాప్ గవర్నెన్స్లో ఏ ఏ సేవలైతే అందుబాటులో ఉంటాయో ఆ సేవలన్నీ కూడా మీకు ఇక్కడ చూపించడం జరుగుతుందండి. ఈ సేవల్లో మొదటిది చూడండి, తల్లికి వందనం స్థితి అనే ఆప్షన్ ఈ సేవ ఉంది కదండి, ఈ సేవపై ఒకసారి ట్యాప్ చేయాలి. ట్యాప్ చేసిన వెంటనే ఈ విధంగా రావడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, తల్లికి వందనం 2025 స్థితి అనే ఆప్షన్ ఉంది కదండి, ఇక్కడ ఈ రౌండ్ బాక్స్లో జస్ట్ అలా క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ తల్లి ఆధార్ నెంబర్ నమోదు చేయండి అని ఈ విధంగా రావడం జరుగుతుంది. ఇక్కడ ఎవరైతే విద్యార్థి యొక్క తల్లి ఉంటారో లేదా విద్యార్థికి ఎవరైతే గార్డియన్గా ఉంటారో వాళ్ళ యొక్క ఆధార్ నెంబర్ని ఎంటర్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను నా ఆధార్ నెంబర్ని ఎంటర్ చేసి ఒకసారి చెక్ చేస్తానండి. ఆధార్ నెంబర్ని మీరు ఇక్కడ ఎంటర్ చేసిన వెంటనే నిర్ధారించండి అని ఈ విధంగా రావడం జరుగుతుంది. ఈ ఆప్షన్పై ట్యాప్ చేయాలి.
ఆప్షన్పై ట్యాప్ చేసిన వెంటనే చూడండి, రిప్లైగా వెలం మునిలక్ష్మీజీ, మీరు ఒక చైల్డ్ కోసం తల్లికి వందనం పథకానికి అర్హులు, 13,000 రూపాయలు మీ రిజిస్టర్ బ్యాంకు ఖాతాకు బదిలీ చేయబడతాయని ఈ విధంగా రిప్లై అయితే రావడం జరిగింది. అంటే మాకు ఒక పాపే ఉందండి, ఆ పాప తల్లికి వందనంకి ఎలిజిబుల్ కాబట్టి మా పాపకు సంబంధించిన 13,000 రూపాయలు నా రిజిస్టర్ బ్యాంక్ అకౌంట్కి బదిలీ చేయబడతాయని ఈ విధంగా రిప్లై అయితే రావడం జరిగిందండి. తల్లికి వందనం పథకంకి మీరు ఎలిజిబుల్ అవునా కాదా అనేది ఇలా చెక్ చేసుకోవచ్చు. ఇకపోతే ఒక కుటుంబంలో ఇద్దరు విద్యార్థులు ఉంటే ఆ ఇద్దరు విద్యార్థులకి తల్లికి వందనం అమౌంట్ వస్తుందా, వస్తే ఎంత అమౌంట్ వస్తుంది అనేది ఇప్పుడు ఒకసారి చెక్ చేద్దామండి. సో చెక్ చేయడం కోసం మళ్ళీ ఇక్కడ మెసేజ్ దగ్గర క్లిక్ చేసి హాయ్ అని టైప్ చేసి సెండ్ చేస్తున్నాను. సేమ్ ఇంతకు ముందు ప్రాసెస్ లాగానే సేవను ఎంచుకోండి అనే ఆప్షన్పై ట్యాప్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ క్లిక్ చేశారు అంటే పథకాల నేమ్స్ అయితే రావడం జరుగుతుందండి. ఇందులో తల్లికి వందనం స్థితి అనే పథకంపై ట్యాప్ చేయాలి. తర్వాత ఇక్కడ తల్లికి వందనం 2025 స్థితి దగ్గర ఈ బాక్స్లో జస్ట్ అలా క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ తల్లి ఆధార్ నెంబర్ను నమోదు చేయండి అనే ఆప్షన్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడ తల్లి ఆధార్ నెంబర్ అంటే తల్లిది కావచ్చు, లేదా ఆ విద్యార్థికి ఎవరైతే గార్డియన్గా ఉంటారో వాళ్ళ యొక్క ఆధార్ నెంబర్ని ఎంటర్ చేయాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇద్దరు విద్యార్థులు ఉన్న తల్లి యొక్క ఆధార్ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేస్తున్నాను. ఆధార్ నెంబర్ని ఎంటర్ చేసిన తర్వాత నిర్ధారించండి అనే ఆప్షన్పై ట్యాప్ చేయాలి. చూడండి, ఆప్షన్పై ట్యాప్ చేసిన వెంటనే మీకు రిప్లైగా ఆ తల్లి యొక్క పేరు, మీరు ఇద్దరు చైల్డ్ కోసం తల్లికి వందనం పథకానికి అర్హులు, 26,000 రూపాయలు మీ రిజిస్టర్ బ్యాంకు ఖాతాకు బదిలీ చేయబడతాయని ఈ విధంగా రిప్లై అయితే రావడం జరిగిందండి. అంటే ఒక కుటుంబంలో ఇద్దరు లేదా ముగ్గురు విద్యార్థులు ఉన్నప్పటికీ ఆ కుటుంబం తల్లికి వందనం పథకానికి అర్హులు కనైతే ముగ్గురు విద్యార్థులకి సంబంధించిన అమౌంట్ అనేది మీ రిజిస్టర్ బ్యాంక్ అకౌంట్కి బదిలీ చేయబడుతుందండి. ఈ విధంగా మీ కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు ఉంటారో అంతమంది విద్యార్థులకు కూడా తల్లికి వందనం పథకం డబ్బులు వస్తాయా రావా అనేది చెక్ చేసుకోవచ్చండి. ఇకపోతే ఇంకో ఫ్యామిలీకి 4 వీలర్ అంటే కార్ అనేది ఉందండి. ఆ ఫ్యామిలీ తల్లికి వందనం పథకంకి అర్హులా అనర్హులా అనేది ఇప్పుడు ఒకసారి చెక్ చేద్దామండి. సో చెక్ చేయడం కోసం ఇక్కడ మెసేజ్ దగ్గర మళ్ళీ ఒకసారి హాయ్ అని టైప్ చేసి సెండ్ చేస్తున్నాను. సేమ్ ఇంతకు ముందు 2 సార్లు మనం ఏ విధంగా అయితే ఈ తల్లికి వందనం పథకం స్టేటస్ని చెక్ చేశామో అదే ప్రాసెస్లో ఇప్పుడు కూడా చెక్ చేస్తున్నానండి. ఆ విద్యార్థి తల్లికి వందనం పథకంకి ఎలిజిబుల్లా ఇనెలిజిబుల్ అనేది చెక్ చేయడం కోసం ఆ విద్యార్థి యొక్క తల్లి ఆధార్ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేస్తున్నాను. తర్వాత ఇక్కడ నిర్ధారించండి అనే ఆప్షన్పై ట్యాప్ చేస్తున్నాను. ఆప్షన్పై ట్యాప్ చేసిన వెంటనే ఈ విధంగా రిప్లై అయితే రావడం జరిగిందండి. ఆ విద్యార్థి యొక్క తల్లి పేరు, మీరు తల్లికి వందనం పథకానికి అర్హులు కాదు, కారణాలు హౌస్ హోల్డ్ హ్యావింగ్ 4 వీలర్ అంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఆ కుటుంబ సభ్యులలో ఒకరి పేరు మీద 4 వీలర్ కార్ అనేది ఉంది అని ఇక్కడ రీజన్ అయితే ఇవ్వడం జరిగిందండి. అలాగే ఫిర్యాదును లేవనెత్తడానికి దయచేసి దిగువ ఉన్న బటన్పై క్లిక్ చేయండి. మీ ఎన్పిసిఐ స్థితి నిష్క్రియంగా ఉంది. ఎన్పిసిఐ యాక్టివేషన్ కోసం అవసరమైన ప్రక్రియను పూర్తి చేయడానికి దయచేసి మీ బ్యాంకు శాఖను స్వయంగా సందర్శించండి. అలాగే ఆ విద్యార్థి యొక్క తల్లి బ్యాంక్ అకౌంట్ ఎన్పిసిఐ లింక్ అనేది ఇన్యాక్టివ్లో ఉందండి. యాక్టివ్ చేసుకోవడానికి మీ యొక్క బ్యాంకు శాఖను సందర్శించండి అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. తల్లికి వందనం పథకంకి మీరు అర్హులా అనర్హులా, అనర్హులైతే ఏ కారణం చేత అనర్హులు అనేది ఈ విధంగా చెక్ చేసుకోవచ్చండి. అలాగే ఇప్పుడు ఇంకో విద్యార్థి యొక్క తల్లి ఆధార్ నెంబర్ని కూడా చెక్ చేస్తాను. అందుకోసం మళ్ళీ ఇక్కడ హాయ్ అని టైప్ చేసి సెండ్ చేస్తున్నాను.
సేమ్ ఇంతకు ముందు మనం ఏ ప్రాసెస్లో అయితే ఈ తల్లికి వందనం స్టేటస్ చెక్ చేసామో అదే ప్రాసెస్లో ఇప్పుడు మళ్ళీ చెక్ చేస్తున్నాను. ఇక్కడ ఆ విద్యార్థి యొక్క తల్లి ఆధార్ నెంబర్ని ఎంటర్ చేస్తున్నాను. తర్వాత నిర్ధారించండి అనే ఆప్షన్పై ట్యాప్ చేస్తున్నాను. ఆప్షన్పై ట్యాప్ చేసిన వెంటనే తల్లికి వందనం పథకం 2025 రికార్డులలో మీరు చేర్చబడలేదు అని ఈ విధంగా రిప్లై రావడం జరిగిందండి. ఈ విద్యార్థికి గతంలో అమ్మఒడి పథకం కింద అమౌంట్ కూడా రావడం జరిగిందండి. కానీ ప్రస్తుతం తల్లికి వందనం పథకంకి అర్హులా అనర్హులా అని చెక్ చేస్తే 2025 రికార్డులో మీరు చేర్చబడలేదు అని ఈ విధంగా అయితే రావడం జరిగింది. ఎవరైతే తల్లికి వందనం పథకంకి అర్హులయ్యుండి 2025 రికార్డులలో మీరు చేర్చబడలేదు అని ఇలా రావడం జరుగుతుందో ఆ విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు కావచ్చు, ఇంకా వేరే కారణాలు అంటే మీ ఫ్యామిలీలో 4 వీలర్ కారు ఉందని కానీ, 300 యూనిట్ల కంటే ఎక్కువ ఎలక్ట్రిసిటీ బిల్ వస్తుందని కానీ, ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారని కానీ, మీ కుటుంబ సభ్యుల పేరుతో ఎక్కువ పొలం ఉందని కానీ, పట్టణ ప్రాంతాల్లో 1000 గజాల కంటే ఎక్కువ స్థలం ఉందని కానీ, ఇలాంటి కారణాల చేత తల్లికి వందనం పథకంకి మీరు అనర్హులు అని కన వస్తే, ఒకవేళ మీరు అర్హులై ఉండి అనర్హులు అని కన వస్తే అలాంటి తల్లిదండ్రులందరూ కూడా మీకు దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయంకి వెళ్ళి అక్కడున్న వెల్ఫేర్ ద్వారా 6 స్టెప్ వ్యాలిడేషన్ కింద మీరు మళ్ళీ అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉందండి. ఓకే అండి, ఈ విధంగా మీ మొబైల్లో వాట్సాప్ ద్వారా చాలా సింపుల్గా తల్లికి వందనం పథకంకి మీరు అర్హులా అనర్హులా, అర్హులైతే ఎంత అమౌంట్ మీ ఖాతాలో జమ అవుతుంది, అనర్హులైతే ఏ కారణం చేత మీరు అనర్హులు అనేది చాలా సింపుల్గా వాట్సాప్ ద్వారా తెలుసుకోవచ్చండి. మీది కావచ్చు, మీ ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, మీ రిలేటివ్స్ కావచ్చు, ఎవరి ఆధార్ నెంబర్ ద్వారా అయినా వాళ్ళు ఆ పథకంకి అర్హులు అవునా కాదనేది మీరే చాలా సింపుల్గా చెక్ చేయొచ్చండి. ఇకపోతే ఈ పథకంకి అర్హులైన లబ్ధిదారులకి మీ బ్యాంక్ అకౌంట్లో ఈ తల్లికి వందనం పథకంకి సంబంధించి అమౌంట్ క్రెడిట్ అయిందా లేదా, క్రెడిట్ అయితే ఎంత అమౌంట్ క్రెడిట్ అయింది అనేది ఎలా చెక్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి నెక్స్ట్ ఇంకో వీడియో చేసి మన ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుందండి. ఇకపోతే మీ ఆధార్ నెంబర్కి మొబైల్ నెంబర్ లింక్ అయిందా లేదా, లింక్ అయితే ఏ నెంబర్ లింక్ అయింది, ఒకవేళ లింక్ కాకపోతే మీ ఇంటి వద్ద నుంచి ఎలా లింక్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి ఒక వీడియో చేస్తున్నాను. ఇంకా మీ బ్యాంక్ అకౌంట్ NPCI link అయ్యిందా లేదా ఎలా చెక్ చేసుకోవాలి, ఒకవేళ NPCI link కాకపోతే మీరు బ్యాంకుకి వెళ్ళైనా NPCI link చేసుకోవచ్చు, లేదు మీ ఇంటి వద్ద నుంచే మీ మొబైల్లోనే బ్యాంక్ NPCI link అనేది చేసుకోవచ్చు అండి. అది ఎలా చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి కూడా ఒక వీడియో అనేది చేస్తున్నాను. ఆ రెండు వీడియోస్ యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో ఇవ్వడం జరుగుతుంది. ఓకే అండి, మన ఛానల్లో ప్రతిరోజు ఉదయం తెలుగు న్యూస్ పేపర్స్ హెడ్లైన్స్కి సంబంధించి ఒక వీడియోని, అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రారంభిస్తున్న పథకాల యొక్క పూర్తి సమాచారంను, అంటే ఆ పథకాలకి ఎవరెవరు అర్హులు, ఎంత ఆ పథకాలకి సంబంధించి అమౌంట్ లబ్ధిదారులకు చేరుతుంది, ఎప్పుడెప్పుడు ఆ పథకాలు ప్రారంభిస్తారు, ఇలా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రారంభించే పథకాలు, ప్రభుత్వానికి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్కి సంబంధించి ఎప్పటికప్పుడు వీడియోస్ అనేవి మన ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుందండి. కాబట్టి ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి లేటెస్ట్ అప్డేట్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవ్వగలరు. అలాగే వీడియోస్ కంటే ముందుగా ప్రభుత్వ పథకాలన్నింటికీ సంబంధించి మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది.
ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ పర్టికులర్గా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయవలసిందిగా కోరుచున్నాను. ఎందుకని అంటే ఇప్పటికీ కూడా తల్లికి వందనం పథకంకి అర్హులా అనర్హులా ఎలా చెక్ చేసుకోవాలనేది చాలా మంది ఎదురు చూస్తూ ఉన్నారండి. మీరు ఎంత ఎక్కువగా లైక్ చేసి షేర్ చేస్తారో అంత ఎక్కువ మందికి యూట్యూబ్ ఈ వీడియోని ప్రమోట్ చేయడం జరుగుతుంది. సో మీరు చేసే లైక్ వల్ల ఎక్కువ మందికి ఈ వీడియో అనేది రీచ్ అయ్యి వారు ఈ పథకంకి అర్హులా అనర్హులా చెక్ చేసుకోవడానికి హెల్ప్ అవుతుందండి. కాబట్టి పర్టికులర్గా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయవలసిందిగా కోరుచున్నాను. అలాగే వీడియో చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thanks for watching.